ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు ధృవతారల సంస్మరణ సభ నాలుగవ తేదీ నెల్లూరులోని టౌన్ హాల్లో జరుగుతుందని, నెల్లూరు జిల్లాలోని కవులు, రచయితలు, సంఘ సంస్కర్తలు, విద్యార్థులు, మేధావులు పాల్గొని జయప్రదం చేయాలని పొనకా కనక కనకమ్మ ఆశయ సాధన సమితి కన్వీనర్ బి సురేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. శనివారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పూర్వ జిల్లాలకు సంబంధించిన స్వతంత్ర సమరయోధుల, సంఘ సంస్కర్తలు, కవులు వర్ధంతి సభ చలంచర్ల భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరుగుతుందన్నారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వడ్డీ శోభనాథరావు, గోరింట వెంకన్న, డిఆర్ విల్సన్, శరత్ చంద్ర, పాసం యాదగిరి, కొండా లక్ష్మీకాంతరెడ్డి, చీమకుర్తి వెంకటేశ్వరరావు వంటి ప్రముఖులు హాజరవుతారన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
మమేకమై భోజనం చేయాలని పాశం యాదగిరి గారు, అట్లాగే ప్రముఖ చరిత్రకారుడు కొండా లక్ష్మీకాంతరెడ్డి గారు, వాళ్ళు అందరూ కలిసి మేము అక్కడ ఆ యోగి మఠం, వేమన మఠం అంటే సెంటర్ ఆఫ్ the దళితవాడ, అక్కడనే ఫంక్షన్ పెట్టుకొని వాళ్ళతో కలిసి భోజనం చేయడం, ఈ ఈ త్యాగాల్ని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, అట్లాగే మన జిల్లా మొత్తం ప్రజలకి తెలియజేయడానికి ఈ రెండు ప్రోగ్రాంలు పెట్టాం. చాలా ఖర్చుతో కూడిన ప్రోగ్రాములు. మీరు ఈ సన్ ఈ ఈ యొక్క మా విన్నపాన్ని జిల్లా ప్రజలకు అందరికీ తెలియజేసేటట్లుగా మీరు ప్రాచుర్యం చేయాలని కోరుతూ.
సార్, మీ పేరు అని చెప్పి బ్రీఫ్గా చెప్పండి సార్.
నా పేరు చలంచర్ల భాస్కర్ రెడ్డి. మాది ఇక్కడే చిన్న గ్రామం ఎల్లాయపాలెం, నెల్లూరు జిల్లాలోని. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా పదవీ విరమణ చేశాను. దువ్వూరి రామిరెడ్డి గారు, పొనకా కనకమ్మ గారిని గురించి నెల్లూరులో చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ తరం వాళ్ళకి పరిచయం చేయటం కోసంగా ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించదలుచుకున్నాము. దువ్వూరి రామిరెడ్డి గారికి బ్రహ్మారెడ్డిపాళెం, ఆయన కృషివలుడు, వ్యవసాయమే వాళ్ళ ఆధారం. అయినా కానీ ఆయనకి సాహిత్య అభిమానంతో ఏడో తరగతి చదివినా కానీ అఖండమైనటువంటి తెలివితేటలతో నాలుగైదు భాషలు నేర్చుకొని అన్నిట్లోనూ కొన్ని వాళ్ళ రచనలన్నింటినీ తెలుగులోకి కానీ ఇంగ్లీష్లోకి కానీ అనువదించడం జరిగింది. ఇంకా ఆయన బొంబాయిలో చిత్రనళీయం అనే సినిమాకి దర్శకత్వం కూడా వహించారు. అట్లాగే రకరకాలైనటువంటి రేడియో, కెమెరా అవన్నీ కూడా వీరు తయారు చేశారు. అంటే లియోనార్డో డావిన్సీతో సమానంగా బహుముఖ ప్రజ్ఞాశాలి అని అనిపించుకునేటట్టు ఆయన కార్యక్రమాలను చేసినారు. అటువంటి వారిని కూడా ఇప్పటి యువతరం వాళ్ళకి తెలుసు తెలి తెలియజెప్పడం అనేది మా సంస్థ ఉద్యోగ ఉద్దేశం. అందుకోసం ఇటువంటి కార్యక్రమాలని నిర్వహిస్తూ వారు రచించిన పుస్తకాలను కూడా మన ప్రజలకి అందజేస్తూ ఈ కార్యక్రమంలో ఆచరిస్తూ ఉన్నాము. దానికి ప్రజల సహకారం కూడా కావాలనుకుంటున్నాము. దీనికి స్పందించిన వాళ్ళు సంప్రదించి మాకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఇంతవరకు వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
Okay sir.